అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను దోసకాయ ఎండు చేపలండి, మేవ చేపలు అంటారు వీటిని. చాలా టేస్టీగా ఉంటాయి. ప్లస్ ముళ్ళు కూడా ఎక్కువ ఉండవండి, ఒక్క ముల్లే ఉంటుంది. అసలు ఎంత కమ్మగా ఉంటాయంటే దోసకాయలో కానీ, వంకాయలో కానీ, గోంగూరలో కానీ, దేనిలో వేసుకున్నా కూడా, ములక్కాయలో కానీ, ములక్కాయ కోడిగుడ్డు చేప ఇది వేసుకుంటే చాలా బాగుంటుందండి. మేము మా చిన్నన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చామండి. సమ్మర్ హాలిడేస్ కదా అందుకుని. అయితే ఇక్కడ ఇక్కడే వంట, వాళ్ళ ఇంట్లోనే వంట చేస్తున్నాను. అయితే ఇక్కడ దోసకాయ ఎండు చేప అండి, మేవ చేపలు అంటారు. చాలా టేస్టీగా ఉంటాయి, అసలు ముళ్ళు ఉండవండి. అయితే ఇక్కడ దోసకాయ పెద్ద దోసకాయలండి, రెండు దోసకాయలు తీసుకున్నాము. అలాగే ఈ చేపలండి, ఇవి మేవ చేపలు శుభ్రంగా మూడు నాలుగు సార్లు నీట్గా కడిగి పెట్టుకోవాలండి. అవి కొంచెం జీలకర్ర, కరివేపాకు, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా తీసుకున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ అది ఒక కడాయి పెట్టుకున్నానండి. కడాయి వేడయ్యాక దానిలో ఆయిల్ పోసుకోవాలి. అంటే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ అలా పైకి వస్తేనే ఈ కూర చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకే కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పోసాను. ఆయిల్ వేడయ్యాకండి నీట్గా కడిగి పెట్టుకున్న చేప ముక్కలండి, చాలా రెండు మూడు సార్లు చక్కగా ఉప్పు వేసి కూడా, ఉప్పు పసుపు వేసి నీట్గా కడుక్కోవాలండి. స్మెల్ అనేది రాదు. అప్పుడు ఆయిల్ వేడయ్యాక ఆ చేప ముక్కల్ని ఆయిల్లో వేసి కదపకుండా ఒక్క నిమిషం అలా ఉంచాలండి. అవి కొంచెం వేగాక వేగనివ్వాలి వాటిని కొంచెం సేపు. మెల్లగా గెరిటితో వాటిని అటు ఇటు కూడా తిప్పుకోవాలండి. గట్టిగా బాగా స్పీడ్గా తిప్పకూడదు, ముక్కలు చితికిపోతాయి మళ్ళీ. మెల్లగా అటు రెండు వైపులా కూడా తిప్పుకోవాలి. కొంచెంసేపు వేయించుకోవాలి వాటిని. కొంచెంసేపు చేపలు ఫ్రై అయ్యాక కొద్దిగా జీలకర్ర వేసుకోవాలండి. ఫస్ట్ జీలకర్ర వేసుకున్నాక కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్నాక కూడా వాటిని బాగా కదిపేయకూడదు, గెడ్డితో తిప్పకూడదండి. కొంచెంసేపు అలాగే ఉండనీయాలి. కొంచెంసేపు అవి వేగాకండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు అవన్నీ కోసి పెట్టుకున్నాం కదండి. అవన్నీ ఒకే గిన్నెలో కోసుకున్నాం మేము, అందుకనే అవన్నీ కలిసే ఉన్నాయండి. ఆ పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు ముందు వేసేయాలి. అవి వేసేసిన తర్వాత వాటిపైన దోసకాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. దోసకాయ ముక్కలు వేసుకుని కొంచెం మెల్లగా చక్కగా కదుపుకోవాలండి, కలుపుకోవాలి అవన్నీ కూడా. కొంచెంసేపు కలుపుకున్నాక, అన్నీ చక్కగా కలుపుకున్నాక టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ one and half table spoons వేసుకున్నానండి. మీరు కూడా సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి.
సాల్ట్ వేసాక మొత్తం ఒకసారి గెరిటతో మొత్తం కలుపుకోవాలండి. నీట్గా అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకుని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేయాలండి. దోసకాయలో కూడా వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ ఊరుతుంది. ఊరి చక్కగా మె ముక్క కూడా చక్కగా ఉడుకుతుందండి. కొంచెం సేపు ఆగాక ఒక ఫైవ్ మినిట్స్ ఆగాక మూత తీసి మళ్ళీ ఒకసారి దాన్ని కలుపుకొని మూత పెట్టేసి అలా టూ త్రీ మినిట్స్కి ఒకసారి కూడా మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి. ఎందుకంటే అడుగంటకుండా ఉంటుంది. దాంట్లో దోసకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి త్వరగా అది అడుగంటదండి. ప్లస్ మీడియంలో పెట్టుకొని ఉడికించుకోవాలి. దోసకాయ చక్కగా ఉడుకుతుంది మీడియంలో పెడితేనే. మీడియం లేదంటే సిమ్లో కూడా పెట్టుకోవచ్చండి. సిమ్లో పెట్టుకుంటే ఇంకా చక్కగా ఉడుకుతుంది. అలా టూ త్రీ మినిట్స్కి ఒకసారి కూడా మూత తీసి తిప్పుకుంటూ ఉండాలి. అలా కొంచెం దోసకాయ ముక్కలు ఉడికాక ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి మళ్ళీ ఒకసారి గెడితో మొత్తం కలుపుకోవాలండి. మెల్లగా కలుపుకోవాలి. బాగా అటు ఇటు రఫ్ అండ్ రఫ్గా తిప్పేయకూడదు, ఎందుకంటే చేప ముక్కలు ఉన్నాయి కదండి, అవన్నీ కూడా తునిగిపోతాయి. కొంచెం నెమ్మదిగా కలుపుకుంటూ ఉండాలి. చాలా బాగుంటుందండి. లాస్ట్లో ఒక టూ మినిట్స్ ఆగాక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసానండి. అంటే కారం కొంచెం మంటగా ఉంటే బాగుంటుంది. రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకొని మళ్ళీ ఒకసారి కూడా మొత్తం కలుపుకుని మూత పెట్టేసి సిమ్లోనే సిమ్లో పెట్టుకుని ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ వరకు కూడా సిమ్లో పెట్టి ఉడకనివ్వాలండి.
నేను తుమ్మాను కదమ్మా.
ఆ ఫైవ్ సిక్స్ మినిట్స్ అయ్యాక నూనె చక్కగా పైకి తేలుతుందండి. అప్పుడు చాలా బాగుంటుంది. అంటే ఆయిల్ పైకి తేలితేనే ఆ కూర అనేది, ఆ దోసకాయలు అనేవి ఉడికినట్టండి. అసలు ఎంత బాగుందంటేనండి, మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అలాగే ఈరోజు వాక్యం అండి, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. ఈరోజు వాక్యం ఇదండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.